మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం గోప్లాపూర్ గ్రామం, గుర్రాలగొంది మండలం, సిద్దిపేట నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఇది పాత కరీంనగర్ జిల్లాకు వస్తుంది. ఇది వచ్చేసి మన వేములవాడ రాజరాజన్న దేవాలయంకి వెళ్ళే రోడ్లో ఈ ఊరు ఉంటుంది. జక్కాపూర్ నుంచి లోపలికి వస్తే రెండు కిలోమీటర్ల దూరంలో గోప్లాపూర్ అనే ఒక గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఇక్కడ దేవయ్య అనే ఒక రైతు వాళ్ళకి మనం పక్కనే మనం వచ్చి చేసాం కదా సర్వే. మళ్ళీ అక్కడ ఇంకొక పొలానికి వచ్చి ఈ విధంగా పాయింట్ పెడుతున్నాం చూడండి. కాబట్టి మన యొక్క ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ఈయనకు వచ్చేసి ఒక ఐదు ఎకరాల పొలం ఉంది. ఐదు ఎకరాల పొలంలో సర్వే చేస్తున్నాను. ఎన్ని పాయింట్లు దొరుకుతాయో చూసి వారు బోరు కూడా వేస్తారు. ఎమ్మటే వేసుకోవాలంట, వాళ్ళకి అవసరం ఉందంట. ఎందుకని చెప్పేసి పాయింట్ చూస్తున్నాం చూడండి. ప్రతి ఒక్కరు కూడా మంచిగా నీళ్లు పడాలి, పాయింట్ దొరకాలని చెప్పేసి మేము ఎప్పుడు కోరుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ చూడండి, పది మందికి ఎవరికైతే ఉపయోగపడుతుందో వారందరికీ తెలియజేయండి. మా యొక్క ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం ఎప్పుడు ఈ విధంగా పొలాలలో తిరుగుకుంటూ ఎక్కడెక్కడ బోర్ పాయింట్లు వస్తాయో, ఎక్కడ ఇవ్వాలా అని చెప్పేసి ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి చాలా కరెక్ట్గా ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి ఈ వర్షాలు పడినప్పటికీ కూడా చాలా ప్రాంతాలలో నీళ్ళకి చాలా ప్రాబ్లంగానే ఉంది. అదేవిధంగా అంతా డ్రై ఏరియాలో చాలా వాటికి మిగిలిపోవడం జరిగింది. కాబట్టి ఇలా బోర్ పాయింట్ పెట్టి చూడటం జరుగుతుంది. కాబట్టి మన యొక్క దగ్గర ఉన్న ఈ three D detector and ground scanning, A D F D, అదేవిధంగా మట్టి కొబ్బరికాయ, సంగమం వాటర్, నిమ్మకాయ, ఈ విధంగా రకరకాల పద్ధతులతో ఒక పది రకాల పద్ధతులు మన దగ్గర ఉన్నప్పటికి కూడా మనం ఒక అవసరాలను బట్టి ఎలాంటి పద్ధతులను ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ చూడాలి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయాలి. చూడండి, ఎక్కడైతే పాయింట్ దొరుకుతుందో అక్కడే మనం పాయింట్ ఇస్తుంటాము. పాయింట్ లేని చోట తక్కువ నీళ్లు కనబడి అంటే ఎక్కడైతే మనకి డైరెక్షన్ చూపిస్తుందో అనుభవం ప్రకారం దాన్ని వదిలేస్తుంటాము. సరి అయిన నీళ్లు పడినప్పుడు మాత్రమే మనం పాయింట్ ఇవ్వడం జరుగుతుంది.
ఇలా ప్రతి ఒక్కరికి చూసే ప్రతి ప్రాంతాలలో నీళ్లు పడాలని మేము ఎప్పటికి కోరుకుంటాం. పడొద్దని ఎవరు అనుకోరు. బోర్ పాయింట్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ కావాలని అనుకుంటారు. కాబట్టి మేము కూడా ఈ అన్నకి ఇస్తున్నాము బోర్ పాయింట్. ఇక్కడ ఎక్కడ దొరుకుతుందో చూసి అది కూడా చూపిస్తాను. మొత్తం ఫుల్ వీడియో మొత్తం మన దాంట్లో చూపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన తెలంగాణ రైతులందరికీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా ఒక పెద్ద
ఇక్కడ ఒక పాయింట్ మనకి వస్తుంది చూడండి, చూపిద్దాం. అగో మా దేవయ్య గారు ఇక్కడ కూర్చొని మొత్తం మాకేమో చెప్తున్నాడు సొల్యూషన్స్ అన్నీ. కాబట్టి చూడండి, ఇక్కడ ఒక పాయింట్ అయితే వస్తుంది, దాని ప్రకారం మనం ఇవ్వడం జరుగుతుంది.
ఎన్ని ఎకరాలు ఉన్నా ప్రతి ఎకరానికి నిధులు వస్తాయి. ఈ నిర్ణయం
ఈ వర్షాకాలం పంటలు అయిపోయినాయి. ఇప్పుడు యాసంగి పంటకి సిద్ధమవుతున్నారు. మొత్తం అంతా నార్లు పోసారు. నీళ్ళు తక్కువ ఉండడంతో ఇప్పుడే బోర్లు వేసుకోవాలి. మళ్ళీ పంట నడి మధ్యలోకి వచ్చిన తర్వాత నీళ్ళు లేకపోతే చాలా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మన వాళ్ళు బోర్లు వేసుకుంటున్నారు. వేసుకోవడానికి ఈ పాయింట్ చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడు తాజా యాసంగి సీజన్కు కూడా ఈ రైతు భరోసా నిధులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం రైతులందరికీ ఒక పెద్ద ఉపశమనంగా మారింది. డిసెంబర్ పదిహేను.
చేయి చూద్దాం. ఇక పెట్టేస్తే తర్వాత చూసుకోవచ్చు. వాళ్ళు అర్జెంట్ అంటున్నారుగా, బోర్ బండి పిలుస్తాం అది అంటున్నారు. ఇది ఒకటి సంగతి సెట్ చేసినాక తర్వాత ఏమన్నాడు చూద్దాం. ఇది గినా ఓకే ఉందనుకో ఏమంటే ఆ పాయింట్ దొరికింది కదా, పాయింట్ని ఒకసారి మనం త్రీ డిటెక్టర్ తోటి సెట్ చేసాం కదా, ఆ సెట్ చేసిన ఆ పాయింట్ని ఈ మళ్ళీ గ్రౌండ్ స్కానింగ్తో మొత్తం చెక్ చేస్తున్నాము. ఈ పాయింట్ ఉందా లేదా కన్ఫామ్గా చూసిన తర్వాత అది ఫస్ట్ డిటెక్టర్తో సెట్ అయింది, దీంతో సెట్ అయిందంటే మాత్రమే అప్పుడు పాయింట్ ఇస్తాము. ఇంకా ఏమైనా పరికరాలతో చూడాలి అని అనిపించినప్పుడు అప్పుడు కూడా చూసి పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మేము పాయింట్ చూసిన తర్వాత ఈ విధంగా కూడా స్కాన్ చేస్తాం. చూడండి, చూసి జాగ్రత్తగా పాయింట్లు ఇవ్వడం జరుగుతుంది. నీళ్ళు ఉన్న దగ్గరనే పాయింట్ ఇస్తాం, నీళ్ళు లేకపోతే పాయింట్ ఇవ్వమని చెప్పేసి అందరికి కూడా తెలియజేస్తున్నాము. ఒకవేళ బోరు వేసినట్లయితే బోరు కూడా వీడియో చూపించడానికి నేను సిద్ధంగా ఉంటాను.
చూస్తా చూస్తా సరిగా.
ఎక్కుతుంది ఎక్కుతుంది, ఏం కాదు ఎక్కుతుంది. బరువు ఉంటుంది కదా బండి. ఇష్టం లేదు, తర్వాత పెట్టుకుంటుంది. పక్క ముందరకు పోయి వెనక్కి వస్తుంది పాయింట్ పెట్టి పడుతుంది, ఊకంది పడతాడు. ఆ చిన్న రాయి తీసేయి, చిన్న రాయి తీసేస్తే పెద్ద రాయి కాడికి రమ్మ.
వాడు చూడండి, వాడు చూడండి.
ఇప్పుడా వస్తారు వదరే, కొంచెం మంచిగా చేసుకో. అరే కానీ మనం చూసిన మంచిగానే చూసినాం, చూడకేమైంది కానీ చూసినందుకే ఉన్నాం.
ఇక్కడ ఇక్కడ బాగా ఇస్తారు, బాగా నీళ్ళు చెడ్డమే చెడ్డ నాకు బోరేసి ఏమైంది, వాని పేరు మీద వచ్చి వాని పేరు మీద పైన పెడితే వాడే
ఉండండి కాయ కొట్టిగా.
పడతలే పడతలే ఐదు వందల ఆరు వందల
పూజ కార్యక్రమం జరుగుతుంది, బోర్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఇక్కడ ఇందాక పాయింట్ పెట్టినప్పుడు చూపించాం కదా, అదే పాయింట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది చూడండి.
సిద్దిపేట జిల్లా గోప్లాపూర్ గుర్రాల గొంది పక్కన ఊర్లో ఫోర్ పాయింట్ వేస్తున్నారు చూడండి. తాత కొబ్బరికాయ ఇట్లా కొడుతున్నాడు. మన యొక్క ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి.
ఏంది సారు సారు కట్నం ఐదు వందలు సారు.
కట్నం పెట్టేసేయి కానీ మీ దగ్గర.
పూజకాడ కొంచెం పెట్టాలన్నాడా? పెట్టు.
చలో చాలు కరో.
ఏమన్నా మొత్తం బాయ్ బాయ్ పెట్టుకోని.
నీళ్ళు వచ్చినాయి పోయిగా. తగిలింది. ఉంటుంది గ్యాప్ వచ్చింది, మంచి గ్యాప్లో పోతుంది అది. ఓ గ్యాప్ మంచి ముందర గ్యాప్ ఉంటుంది. గ్యాప్ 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 ఫుల్ వస్తుంది.
ఏకదంలో వచ్చినాయి చూడు బండ వచ్చి వచ్చి కలకర వస్తున్నాయి ఇంత గుల్కా. ఇగో చూడు ఒకసారి గుల్కా, ఇగో ఇంత ఇంత దొడ్డు దొడ్డు రాళ్ళు వస్తున్నాయి మరి.
ఏ ఇవే అడ్డం వస్తాయి, నీళ్ళు ఇన్నే వచ్చినాయి, రాళ్ళు కూడా నీళ్ళు ఎమ్మడే వస్తాయి. మళ్ళీ బోరల పనకు.
దాన్నే లేస్తున్నాయి రాళ్ళు వస్తున్నాయి. తొంభై ఫీట్ల నుంచి నీళ్ళు వచ్చాయి. ఒకేసారి రెండు ఇంచుల నీళ్లు పడ్డాయి. మూడు గ్యాపులు ఖాళీగా పోయి నాలుగో గ్యాప్లో ఫుల్లుగా నీళ్ళు వచ్చాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ఈరోజు సమయం మాకు కుదిరింది కాబట్టి ఆ సమయం వరకు ఇక్కడ నుండి బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. కాబట్టి బోర్ చూడండి, ఒక్క డ్రిల్లింగ్ అవుతుంటేనే నీళ్ళు ఎన్ని వస్తున్నాయో చూడండి.
డ్రిల్లింగ్ అవుతుంది, నీళ్ళు కూడా ఎట్లా వస్తున్నాయి. డ్రిల్లింగ్ అవుతుంటేనే నీళ్లు నీళ్ళు పైన ఉన్నాయి. కాబట్టి చూడండి, మంచి ట్యాపులు తీసి పొద్దు నుంచి ఇప్పటి వరకు దోలాడి ఇవ్వడం జరిగింది. ఈరోజు శుక్రవారం, డిసెంబర్ రెండో వారంలో మనం ఉన్నాము. కాబట్టి ఈ ప్రాంతంలో చూడండి, సిద్దిపేట గోప్లాపూర్ గ్రామంలో పొద్దు నుంచి మీకు అందరికి కూడా చూపించాను. ఇప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పటికి నూట ఇరవై ఫీట్లు అయింది. నూట ఇరవై ఫీట్లలో ఈ విధంగా వస్తున్నాయి చూడండి. బండ మారిపోయింది.
మళ్ళా.
అయిపోయింది.